ఇక పెట్టుబడులకు ఎనర్జీ, ఇక రాష్ట్రంలో పరిశ్రమల స్థాపన విస్తరణకు ముందుకొచ్చినటువంటి కంపెనీలు. మొత్తానికి రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ను పెంపొందించేటువంటి ప్రక్రియలో రేవంత్ రెడ్డి ముందు పడుతుండు. ఇక కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు కూడా మొదలైపోయినాయి. ఒకవైపు బట్టి, మరోవైపు ఉత్తమ్, కోమటిరెడ్డి, ఇక మిగతా కొంతమంది మంత్రులకు మంత్రుల స్థానాలు మంత్రులు ఇచ్చారు కదా, ఆ మంత్రులు కూడా కొంతమంది వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళ వ్యవహారాలలో వాళ్ళ వ్యక్తిగత విషయంగానే ఫైట్ చేస్తున్నటువంటి అంశాలు అయితే మనకు తెలుస్తున్నాయి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇక కుమ్ములాట అంటే కొట్లాటలు కొంచెం కొంచెము వ్యతిరేకమైతే స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది కూడా. ఇక లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని సైలెంట్గా ఉండిపోయినరు. లోక్సభ ఎన్నికల అనంతరం ఏం జరగబోతుందో, ఇక మంత్రుల విషయంలో కావచ్చు, వివిధ శాఖల విషయంలో కావచ్చు, ఈ పరిశీలన ప్రక్షాళన చేస్తున్నామని ప్రతి పథకంలో కూడా మొత్తానికి ఎలాంటి కార్యాచరణతోని ఏ మంత్రికి ఇచ్చినటువంటి శాఖ ఏ కార్యాచరణతోని పూర్తి చేస్తూ ముందుకెళ్తారనేటువంటి అంశం అయితే చూడాలి మనం రాష్ట్రంలో. ఇక నామినేటెడ్ పదవుల విషయానికి వచ్చేస్తే చైర్మన్లే కావచ్చు, ఇక నామినేటెడ్ పదవులు కొన్ని ఈ ముందే ఇస్తామని చెప్తున్నారు. లోక్సభకు ముందే ఒక 10 మంది చైర్మన్లుగా చైర్మన్ పదవులు అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వాటిలో కూడా ఎలాంటి పరిస్థితి నెలకొంటుంది, ఏం చేయబోతారు, ఇస్తారా ఇవ్వరా, ఎవరికి ఇస్తారు, ఇచ్చిన వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఇవ్వని వాళ్ళు కొంతమంది నిరుత్సాహంగా ఉంటారు. వాళ్ళతో ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఏందో కాంగ్రెస్ పార్టీలో మొత్తం బడా లీడర్లకి మొత్తం తల పట్టుకునేటువంటి పరిస్థితి, ఇస్తే ఓ బాధ, ఇవ్వకపోతే ఇంకో బాధ అన్నట్టుకు ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది. ఇక మంత్రుల విషయంలో అట్లా ఉంది. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీకి ఇంకా చక్కదిద్దేటువంటి వ్యవహారం అయితే ఇంకా జరగలే. అసలు ఏం చక్కదిద్దడం అంటే రాష్ట్రాన్ని చక్కదిద్దేటువంటి వ్యవహారం రేవంత్ రెడ్డి ఒక్కడు ఎత్తుకునేటువంటి పరిస్థితి నెలకొంటుంది. మిగతా మంత్రులంతా వాళ్ళ శాఖలు వాళ్ళు కాపాడుకున్నట్టే, వాళ్ళ శాఖకు సంబంధించి వాళ్ళే పనులు చేసుకుంటారు. ముఖ్యమంత్రికి సంబంధించిన పని ముఖ్యమంత్రి చేసుకోవాలి, బట్టికి సంబంధించిన పని బట్టి చేసుకోవాలి. ఇట్లా కాంగ్రెస్ పార్టీలో ఒక్కరి పైన నడిచేటువంటి పరిస్థితి లేదు. రాజకీయం ఎవరి తరహాలో వాళ్ళే ఇక రాష్ట్రంలో పారిశ్రమల స్థాపన విస్తరణకు ముందుకొచ్చినటువంటి కంపెనీలు. ఇక దావోస్ సదస్సులో 37,870 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేకూరాయి. ఇక 12,400 కోట్లతో అదానీ గ్రూప్ కార్యకలాపాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక స్కిల్ యూనివర్సిటీ, ఎనర్జీ ఇక ప్రాజెక్టులపైన అదానీ ఆసక్తి. ఇక పంపు స్టోరేజీ ప్రాజెక్టుల ఏర్పాటుకు ముందుకొచ్చినటువంటి జేఎస్డబ్ల్యూ. ఇక నియో ఎనర్జీ, ఇక గోడి ఇండియా సంస్థ ఆధ్వర్యంలో బ్యాటరీ సెల్ తయారీ యూనిట్, ఇక డేటా సెంటర్లకు విస్తరిస్తామన్నటువంటి వెబ్ వర్క్స్ కంపెనీ అంటూ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా సీఎం రేవంత్ బృందం వరుస భేటీలు. మొత్తం పరిశ్రమలకు సంబంధించి ఆ పరిశ్రమలను తీసుకురావడానికి మొత్తంగా వరుస భేటీలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇక ఇలాంటి కంపెనీస్ అయితే తెలంగాణ రాష్ట్రంలో పెట్టబోతున్నారు. మొత్తానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెట్టబోతున్నారు. మొత్తానికి 37,870 కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇక వీటితోని రాష్ట్రంలో ఆర్థికంగా ఎదుగుతుంది, అలాగే జాబులు వస్తాయి అనేటువంటి వ్యవహారం అయితే కనబడుతుంది మనకు. చూద్దాం రేవంత్ రెడ్డి సర్కార్లో ఎలా ముందుకు పోతారు అనేది అయితే చూడాలి. ప్రతి విషయం కూడా ఇప్పుడు మనము వ్యతిరేకించడానికి కూడా టైం లేదు. వ్యతిరేకించడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వచ్చి అంత నెల రోజులు అయింది అధికారంలోకి వచ్చి, నెల నెల 10 రోజులు, నెల 15 రోజులు అయింది, అంతే తప్ప ఎక్కువ కాలే. ఇక దీని విషయంలో మనం ప్రతి విషయంలో కూడా వాళ్ళు చేసేదాన్ని తప్పుపట్టి చెప్పడం, ఏం చేయబోతారు ఏం చేస్తారో అనే ప్రతి విషయం మీద కూడా మనం తప్పు మాట్లాడొద్దు. వాళ్ళకు కూడా కొద్దిగా సమయం ఇవ్వాలి. 6 నెలల దాకా సమయం ఇస్తే కానీ వాళ్ళ వ్యవహారం బయటపడది. ఇక ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ లోక్సభ ఎన్నికలకు ముందు, లోక్సభ ఎన్నికలు దాటిన తర్వాత కూడా చూడాలి. ఎన్నికలు దాటిన తర్వాత, ఎన్నికలకు ముందు మొత్తానికి 100 రోజులలో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం. ఇక తర్వాత విషయం తర్వాత. కానీ ఇక స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక వేదిక ఇక వరల్డ్ ఎకానమిక్ ఫోరం 54వ వార్షిక సదస్సులో భాగంగా రెండో రోజు బుధవారం పలు దిగ్గజ సంస్థలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. ఇక దావోస్ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వ బృందం పలు సంస్థల అధినేతలతో వరుస భేటీలు నిర్వహించి ఒప్పందాలపై సంతకాలు చేసినట్టు సీఎం కార్యాలయం వెల్లడించింది. ఇక మొత్తంగా 37,800 కోట్ల పెట్టుబడులకు సంబంధించి పలు ఒప్పందాలు కుదిరినట్టు కీలక ప్రకటనలు కూడా వెలువడినట్టు తెలిపింది. ఇక సీఎంఓ తెలిపినటువంటి వివరాల మేరకు రాష్ట్రంలో 12,400 కోట్ల పెట్టుబడులకు సంబంధించి అదానీ గ్రూపు అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఇక అదానీ గ్రూపు చైర్మన్ గౌతమ్ అదానీ ఏరోసెస్ ఇక డిఫెన్స్ విభాగం ఇక సిఈఓ అషీన్ రాజ్ వంశీ ఇక ఈ ఒప్పందాలపైన సంతకాలు చేశారు. ఆశీష్ రాజ్ వంశీ, ఆశీష్ పేరు భలే ఉన్నది. ఇక గ్రీన్ ఎనర్జీ స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్ ఇక అదానీ గ్రూప్తో ఒప్పందాల్లో భాగంగా 5,000 కోట్లు పెట్టుబడితో 1350 మెగావాట్ల సామర్థ్యంతో 2 గ్రీన్ ఎనర్జీ పంప్డ్ స్టోరేజీ ప్రాజెక్టులను తెలంగాణలో ఏర్పాటు చేస్తారు. ఇక అనుబంధ సంస్థ అదానీ కొనెక్స్ మరో 5,000 కోట్లతో 100 మెగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి డేటా సెంటర్ను, ఆ డేటా సెంటర్ క్యాంపస్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇవి రాష్ట్రంలో మొత్తానికి పెట్టుబడులకు ఎనర్జీ, తెలంగాణ రాష్ట్రంలో ఎనర్జీ అని ఇక్కడ వార్త అయితే చూసినాం మనము. పారిశ్రమలు తీసుకురాబోతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఈ పారిశ్రమలు తీసుకొస్తే పారిశ్రమలతో పాటు రాష్ట్రంలో ఆర్థికంగా డబ్బులు వస్తాయని ఒకటి, ఇంకొకటి ఉద్యోగాలు కూడా ఎక్కువైపోతాయి విద్యార్థులకు, చదువుకున్నటువంటి కొంతమంది ఉపాధి కూడా కలుగుతుంది అనేటువంటి వ్యవహారం అయితే మొత్తానికి చేపడుతుండు. కానీ ఇది ముందు ముందు ఏం పారిశ్రమలు ఎలా నెలకొంటాయి, ఎక్కడ పరిశ్రమలను ఏ విధంగా నెలకొల్పుతారు, ముందుకు తీసుకెళ్తారు అనేది చూడాలి.